హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అత్తయ్య గారు చేసిన koramennu fish pulusu అండి. అసలు ఎంత బాగా చేశారంటే చాలా బాగుందండి. మా అత్తయ్య గారి స్టైల్లో ఎలా చేస్తారో చూపిస్తున్నాను. ఇదైతే కనుక వన్ కేజీ కొరమేను ఫిష్ అనమాట. ఓకేనా గైస్, మాకు nearly eight fifty nine hundred పడిందండి, సారీ. ఇంకా దీన్ని క్లీనింగ్ ప్రాసెస్ కూడా మా అత్తయ్య డిఫరెంట్గా చేశారండి. నేను పసుపు ఉప్పుతోనే చేస్తాను, కానీ మా అత్తయ్య గారు కల్లు ఉప్పుతో చేశారు. అంటే పెద్ద సాల్ట్ ఉంటుంది కదా, అవి అనమాట. నేనైతే కల్లు ఉప్పు అంటాము, మరి మీ భాషలో ఏమంటారు నాకు తెలియదు కదా, ఓకేనా. అండ్ కావాల్సింది మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, రెండు ఉల్లి రెండు టమాటాలు అండ్ కొంచెం చింతపండు పులుసు అనమాట. మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్. అండ్ కారం, పసుపు అవన్నీ మీకు చూపిస్తాను తర్వాత. వెజిటబుల్స్లో అయితే ఇవి అనమాట మెయిన్ కావాల్సింది. ఇదిగోండి చింతపండు పులుసు పక్కన అడిగి నానబెట్టుకున్నారు, ఇంత సరిపోతుందంటండి. ఇంకా నేను ఉల్లిపాయలు అవన్నీ తరిగిస్తున్నాను, మా అత్తయ్య అయితే పోపు పెడుతున్నారనమాట. అలాగా, ఎందుకంటే ఒకరు ఒకరు సాయం చేసుకుంటే పని అవుతుంది, ఒకరే చేయాలంటే కష్టం అయిపోతుంది, అది నేనైనా మా అత్తయ్య గారైనా. ఇదిగోండి ఇంకా చేపలు ఇలా మధ్యలో ఉన్న బ్లడ్ అలా ఉండకూడదు, మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలని చెప్తున్నారనమాట మా అత్తయ్య. పక్కన టీవీ సౌండ్స్ వస్తున్నాయి కాబట్టి నేను వాయిస్ ఓవర్ ఉంచలేదనమాట, మళ్ళీ నేను అగైన్ ఇస్తున్నాను, మీకు తెలిసిందే కదా. ఇంకా తర్వాత పొయ్యి అంటించుకొని కళాయి ఇలా పెట్టుకున్నానండి. ఇంకా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఒక రెండు గరిటెలు ఆయిల్ యాడ్ చేయమని చెప్పారు. చిన్న గరిటె అనమాట, మీకు చూపిస్తాను. చిన్న గరిటె నాది, నా వీడియోలో మీరు చూసుంటే మీకు తెలిసిపోతుంది. ఓకేనా గైస్. కావాలంటే దీనిలో మెంతులు వేసుకోవచ్చు, కాకపోతే నేను మెంతులు ఏమి వేయట్లేదండి. మా అత్తయ్య గారి రెసిపీ ఎలా ఉందో అలాగే ఫాలో అవుతున్నాను అనమాట, మా అత్తయ్య గారు చెప్పినట్టు. ముందుగా కొంచెం ఆయిల్ కాగాక పచ్చిమిర్చి వేయమన్నారు. ఇంకోండి పచ్చిమిర్చి వేసాను, ఘాటు పెట్టి క్లీన్ చేసుకొని ఘాటు పెట్టి ఇలా వేసాను. తర్వాత ఆనియన్స్ వేసి హైలో పెట్టమని చెప్పారనమాట. ఇదిగోండి ఇంకా ఆనియన్స్ కూడా ఇలా యాడ్ చేసేసి ఇంకా హైలో పెట్టేశానండి. కొంచెం ఇలా కలపమన్నారు, కలుపుతున్నాను అనమాట. ఎందుకంటే నాకు కూడా ఇవి యూస్ఫుల్ అవుతాయి కదా, మా ఆయనకి మా అత్తయ్య గారు చేసిన వంటలు అంటే చాలా ఇష్టం. సో ఈ రెసిపీస్ నాకు అలా యూస్ అవుతుందని చెప్పి నేను ఇలా మెమరీస్ కోసం ఇలా క్యాప్చర్ చేసుకున్నాను. అందులో మా అత్తయ్య గారి experience nearly forty years experience. So ఇంకా బాగుంటాయి కదా వాళ్ళకి చేయి తిరిగినప్పుడు ఇంకా వంటలు బాగా తెలుస్తాయి సింపుల్ టిప్స్తో. ఇదిగోండి హైలో పెడుతున్నాను. కొంచెం ఆనియన్ అనేది బ్రౌన్ కలర్లోకి వచ్చాకనే ఇచ్చేసుకోమన్నారు. యాక్చువల్గా మా అత్తయ్య గారితో నేను ఇంకా రెండు మూడు వంటలు చేయించుకున్నానండి. ఏంటంటే కొరమేను వేపుడు, అదే కొరమేను ఇగురు అండ్ చికెను డిఫరెంట్ స్టైల్లో చికెన్ది అండ్ కంద పులుసు, అది కూడా మీకు తర్వాత వీడియోలో పెడుతూ ఉంటానండి గైస్. ఎవరికైనా కావాలంటే చూడండి. ఇదిగోండి పసుపు వేస్తున్నా. యాక్చువల్గా నా చేతిలో ఫోన్ ఉందనమాట, నేను మా హ్యాండ్ ఎక్కడున్నదని కెమెరాలో సరిగా ఇచ్చేయలేదు.
ఇదిగోండి ఇంకా పసుపు, ఆ ఉప్పు మళ్ళీ వేసి మంచినీళ్ళతో ఒక నాలుగైదు సార్లు పైన క్లీన్ చేశారండి. కొంతమంది అంట పెరుగు మజ్జిగతో కూడా క్లీన్ చేస్తారంట, మా అత్తయ్య గారు చెప్తున్నారు. సో నాకైతే తెలీదు, ఇంకా మా అత్తయ్య చెప్తున్నారు కొంతమంది అలా కూడా క్లీన్ చేస్తారమ్మా అన్నట్టు. అవునా, ఓకే ఓకే అత్తయ్య అని చెప్పి నేను ఊకొడుతున్నాను అనమాట. ఇంకా అలా ముచ్చట్లు చెప్పుకుంటూ మేము చకచకా పనులు చేసేసుకుంటున్నాము. సండే అయితే మా స్పెషల్స్ ఏంటంటే కొరమేను ఇగురు, కొరమేను పులుసు, చికెన్ డిఫరెంట్ స్టైల్ చికెన్ ఇగురు అనమాట. ఫ్రై లాగా ఉంటుంది, అన్నంలో కూడా కలుపుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక ఇదిగోండి, ఇది మూడు కూరలకు యూస్ చేశారనమాట మా అత్తయ్య గారు. ముందు చేప ముక్కల్ని ఇలా యాడ్ చేసుకుంటున్నారండి. బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత తలా తోక రెండు కొన్ని ముక్కలు అన్నట్టు యాడ్ చేస్తున్నారు. పచ్చిమిర్చి చూసారా ఎంత బాగా వేగిందో, ఇగోండి చూడండి ఎంత చక్కగా వేగిందో. ఇంకా వీటిని ఇంకా హైలో పెట్టామని చెప్పారనమాట. స్టవ్ అనేది హైలోనే ఉంచారండి మ్యాక్సిమం. ఎప్పుడు సిమ్లో పెట్టారో కూడా మీకు చెప్తూ ఉంటాను. ఒక టూ త్రీ మినిట్స్ మాత్రం హైలోనే ఉంచమన్నారు. కొంచెం ముక్క వేగిద్దంట. అసలు ఒక్కసారి కూడా గరిటెతో కలపలేదండి. చూడండి ఇలా ఒకసారి కలిపారా, ఇంక వద్దమ్మా అని చెప్పి మళ్ళీ ముక్క తిరిగిపోద్దని పక్కన పెట్టేశారు. అంతే, ఇలా ఒక్కసారి తిప్పి ఉందండి. మ్యాక్సిమం కళాయితోనే కలపడానికే చూస్తారు. మీకు అది కూడా చూపిస్తాను. పులుసు కాదు, ఇగురు ఎక్కువ. ముక్క చూసారా, లైవ్ అనమాట ఫిష్ చాలా బాగుందంట, పెద్ద ఫిష్ అంట. కేజీ కొరమైనదంటే ఇంకా అర్థం చేసుకోండి, భలే మంచిగా వస్తుంది. ఇంకా టమాటాలు ఇదిగోండి, ఉప్పు కల్లుప్పు వేస్తున్నారు. మా అత్తయ్యకి అదే అలవాటు అనమాట. ఇంకా రెండు టమాటాలు మిక్సీ పట్టమన్నారు, మిక్సీ పట్టాను. ఇంకా ఇప్పుడు చూడండి భలే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ వేసేస్తారు. ఇదిగోండి కొంచెం రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట ఇది. అదే చెప్తున్నారు మా అత్తయ్య, రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలమ్మా, పెద్ద చేప కదా అన్నట్టు చెప్పారనమాట. మీకు కావాలంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తగ్గించుకోండి. మాకైతే కొంచెం నాన్ వెజ్ ప్రియులం కాబట్టి మాకు మసాలాలు గట్టిగానే ఉండాలి. ఇంకా దీని తర్వాత వచ్చి కొంచెం పసుపు, ఉప్పు అవి కూడా ఎంత క్వాంటిటీ వేస్తున్నారో అది కూడా చూపిస్తాను గైస్. పక్కన సౌండ్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేసేయండి, కొంచెం మ్యూజిక్ అవి వస్తూ ఉన్నాయి. ఇదిగోండి పసుపు మాత్రం చాలా ఎక్కువ వేసారనమాట. ఇది తూర్పు పసుపు, యాక్చువల్లీ నేను చిటికెడు వేస్తాను, కానీ పసుపు అంత వేస్తే అంత మంచిదంట, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పి నేనైతే పసుపు వేగేదాకా నేను వేయను అనమాట, ఎందుకంటే పచ్చి స్మెల్ వస్తుందని. కానీ మా అత్తయ్య అయితే అన్నీ మిక్స్ చేస్తారు. ఈ టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ సూపర్ ఉందండి. ఇంకోండి అల్లం వెల్లుల్లి పేస్టు అంతా ఇదవుతుంది.
ఇంక ఇప్పుడు టమాటా జ్యూస్ ఉంది కదా, అది పక్కన పెట్టి కారం కూడా యాడ్ చేసేస్తున్నారు. అంటే అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా కూడా ఆగలేదనమాట. సో అలా కూడా వేయచ్చంట, ఇది బాగుంటుందని చెప్పారు. సో ట్రై చేయండి గైస్, ఎవరైనా బ్యాచిలర్స్కి కుక్ చేసుకునే వాళ్ళకి యూస్ అవుతుంది. సింపుల్ రెసిపీ అనమాట. ఇలా అన్నీ మిక్స్ చేసి పెట్టేసినా కూడా టేస్ట్ బాగుంటుందంట. ఒకసారి ట్రై చేయండి, మాకైతే నచ్చింది, చాలా బాగుంది టేస్టీ. ఇంకోండి కారం మూడు టేబుల్ స్పూన్స్ కారం వేశారు. అండ్ ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేశారనమాట. వెంటనే టమాటా జ్యూస్ కూడా ఇలా వేసేసారండి. ఇంకోండి వేసేసిన తర్వాత కలుపుతారేమో అనుకున్నాను, కలపలేదండి. మళ్ళీ చింతపండు వాటర్ ఉంటాయి కదా, అవి కూడా కొంచెం చూడండి. మా అత్తయ్య చిన్న కొంచెం కూడా వాటర్ వేస్ట్ చేయట్లేదండి. ఆ గ్రేవీది కూడా మొత్తం తీసి తీసి వేస్తున్నారు. నేనైతే ఆ కొంచెం గ్రేవీ కదా పక్కన పెట్టేద్దాం అనుకుంటాం, కానీ వాళ్ళు అలా కాదు. చూడండి మళ్ళీ చూపిస్తాను మీకు. ఆ మిక్సీలో కొంచెం టమాటా గుజ్జు ఉండిపోతుంది, అది కూడా తీసేసి మొత్తం కలిపేస్తున్నారనమాట. ఇంకా ఆ గుజ్జు కూడా మొత్తం వాటర్ వేసేస్తున్నారు. అండి చింతపండు పిసికి ఇంక వేస్తున్నారనమాట. నేనైతే తొక్క పడిపోద్దేమో అది ఇది అని చెప్పి ఎంతో ఆలోచిస్తూ పోస్తాను. ఎక్స్పీరియన్స్ అంటే ఎక్స్పీరియన్సే అనుకోండి, ఇంకా అదొక రేంజ్. మా పెద్దవాళ్ళు ఎలా చేసినా ఆ ఫుడ్ అనేది ఆ చేతుల్లోనే ఉంటుందో, ఇదేమంటారు కమ్మరితనం, అసలు అంత టేస్ట్ ఎలా వస్తుందా అనిపిస్తుంది నాకైతే కనుక. మనమేమో పడి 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 కుక్ చేస్తాం గంటలు గంటలు. మా అత్తయ్య నియర్లీ లెవెన్కి స్టార్ట్ చేశారండి, ట్వెల్వ్ కల్లా మూడు వెరైటీలు ఫినిష్ అనమాట. అసలు అంత ఫాస్ట్ కుకింగ్. నేనంటే కట్ చేస్తున్నాను కానీ అంత ఫాస్ట్గా అవ్వాలి కదా అసలు ఐటమ్ అనేది. నాకైతే నేను చికెన్ పట్టుకుంటే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్, అదే ఫిష్ పట్టుకుంటే ఒక ఫార్టీ మినిట్స్ అలా ఉంటుంది నాకు. నేను టైం అంతా ఇది చేస్తాను. కానీ మా అత్తయ్య మాత్రం త్రీ వెరైటీస్ చిటికలో ఒక వన్ అవర్లో ఫినిష్ అయిపోయిందనమాట మూడు. అండ్ విత్ రైస్ కూడా, అది కూడా అన్నం విడిగా వండుతారండి. అది కూడా మీరు అబ్జర్వ్ చేస్తుంటే వెనకాల కుక్ అవుతుందనమాట. స్టీల్ గిన్నెలో పెట్టాను మా మావయ్య గారికి, మాకు వచ్చి కుక్కర్లో పెట్టేశాను. కానీ మా మావయ్య గారికి మా అత్తయ్య గారికి ఇంకా విడిగా అన్నట్టు రైస్ అలా పెట్టాను అనమాట పొయ్యి మీద. ఇంకా గెంజి వంచడం అలా ఉంటుంది కదా, ఇదిగోండి మొత్తం కలిపేశారు మొత్తం. మరి కొంచెం చింతపండు పులుసు పోసారు అంతే. ఇదిగోండి ఇంకా అంతే, ఇది హైలో ఉంచమన్నారు. ఇంక ఈలోపు ఉల్లికాడలు ఉంటాయి కదా, ఉల్లికాడలు కట్ చేసేసామన్నారు. ఉల్లికాడలు కొంచెం బెల్లము, మా అమ్మగారు కూడా చాలా బాగా చేస్తారండి ఫిష్ది, అసలు భలే ఉంటుంది. మా ఆయన అంటారు, మీ అమ్మ దగ్గర నేర్చుకో అంటే నేర్చుకోలేదు, ఇప్పుడు మీ అత్త దగ్గర నేర్చుకో, వీడియో తీసుకో అని చెప్పి మరీ మరీ చెప్పారనమాట. ఎందుకంటే వాళ్ళ రెసిపీస్ బాగుంటాయి అనమాట. చిన్న అల్లం ఇది బెల్లం ముక్క వేస్తున్నాను, అల్లం కాదు. ఇదిగోండి అదిగోండి అంత బెల్లం. అది అది మరి మనకి ఎవరికైనా పెద్దోళ్ళకి పులుసుల్లో అంటే బెల్లం కంపల్సరీగా ఉండాల్సిందే, ఆ టేస్ట్ భలే ఉంటుందండి. ఇదిగోండి ఇంకా ఉల్లికాయలు కూడా కట్ చేసి వేస్తున్నాను అనమాట. ఆనియన్స్ వేయొద్దన్నారు, ఎందుకంటే ఇప్పుడు వద్దులేమో కాళ్ళు బాగుంటాయి అని చెప్పి కాళ్ళ వరకు కట్ చేపి చేపించారు. అంటే కొత్తిమీర, కొంచెం పుదీనా, అంతేనండి. గరం మసాలా ఆల్రెడీ మీరు చూసే ఉంటే ఇందాకలా వేసేసారు స్టార్టింగ్లోనే అన్నీ కలిపేటప్పుడే. అంతే గైస్, నియర్లీ అది ఒక టెన్ ఫిఫ్ టెన్ కాదు ఒక ట్వంటీ మినిట్స్ అయిపోయిందండి ఫిష్ పులుసు, కొరమీను ఫిష్ పులుసు. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కుదిరితే కనుక వీడియోస్ దగ్గర హైప్ ఇవ్వండి గైస్, ఓకేనా? Thank you for watching. ఇంకా మా ఛానల్లో restaurant videos, travelling videos, travelling means Annavaram వెళ్ళొచ్చాం కదా, అన్నవరంది అయ్యి అలా పోస్ట్ చేశాను. అండ్ సంక్రాంతి భోగిది మా ఇంట్లో ఎలా జరుపుకున్నాం అన్నవి వీడియోస్ పోస్ట్ చేశాను. కుదిరితే చూసి సపోర్ట్ చేయండి guys. Bye bye. Finally Koramenu pulusu ready, మా అత్తయ్య స్టైల్.